హలో! హాయ్ అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను, ఏమైందక్క వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి. కొంచెం బిజీ అయ్యానండి. స్కూల్ రీఓపెనింగ్స్ కదా, పిల్లల స్కెడ్యూల్ అంతా బిజీ బిజీగా ఉంటా ఉంది. సో వస్తానండి త్వరలో. అండ్ చాలామంది రీసెంట్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అసలు మీరు ఏం చేసి వెయిట్ లాస్ అయ్యారక్క? ఎక్సర్సైజెస్ చేశారా, యోగా చేశారా, వాకింగ్ చేశారా? ప్లీజ్ మాకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి అనేసి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్ అన్నీ చూస్తుంటేనే మీకు ఒక క్లారిటీ వస్తుందండి, నేను ఏం చేసి వెయిట్ లాస్ అయ్యాను. సో అవే నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. అసలు అవేంటి అని అడుగుతున్నారు, ఆసనాలా, ఎక్సర్సైజెసా, అసలు ఏం చెప్తున్నారు మీరు అనేసి. అవి ఆసనాలు కాదు, ఎక్సర్సైజెస్ కాదండి, ఓన్లీ ఫీలటిస్ workouts అంటారు. అసలు ఏంటక్క ఇది కొత్త వర్డ్ అని మీరు అనుకోవచ్చు. యోగాసనాలు అంటే చాలా స్లోగా చేసుకుంటాము, బాడీని ఓవర్గా బెండ్ చేస్తాము, ఒక పొజిషన్లో కొద్దిసేపు అలాగే హోల్డ్ ఆన్ అవుతాం అనమాట. ఎక్సర్సైజెస్ ఏంటంటే స్పీడప్ పెంచుకుంటూ రిథమిక్ వేలో ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాము. That is called Zumba dance, cardio workouts, ఏదైనా అనొచ్చు అనమాట. బట్ నేను అవి రెండు ఫాలో అవ్వలేదు. ఎందుకంటే ఎక్సర్సైజెస్ ఎక్కువసేపు చేయలేము. కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ చేయగానే హార్ట్ బీట్ అనేది ఎక్కువైనప్పుడు ఆయాసం వచ్చేస్తుంది, ఇంకా బాడీ చాలా డల్ అయిపోతుంది, చేయాలనిపించదు. ఫుల్ యోగా చేసి కూడా నేను వెయిట్ లాస్ అవ్వలేదండి. కొన్ని ఇష్యూస్ తగ్గించుకున్నాను. నాకు కొంచెం PCOD, PCOS, gastric issues ఇవన్నీ ఉండేవి డెలివరీ టైంలో. సో వీటి కోసం నేను స్పెషల్ యోగా అనేది చేశాను. బట్ వెయిట్ లాస్ కోసం అయితే నేను ఫీలటిస్ workouts చేశాను. ఫీలటిస్ workouts ఏంటంటే it is mixing of yogasanas and exercises అనమాట. స్లోగా బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ రిథమిక్ వేలో మన బాడీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటూ మన బాడీలో పేరుకున్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ కరిగి బయటకు వచ్చేలాగా బాడీని జస్ట్ మూవ్ చేయడం. అది కూడా హార్ట్ రేట్ని మనం అనలైజ్ చేసుకుంటూ స్లోగా. So that is called Pilates. దీంట్లో మనకి ఈ వెయిట్ లాస్ అనేది చాలా చక్కగా ఉంటుందండి. అంటే నేను యోగా చేశాను, ఎక్సర్సైజెస్ చేశాను, వాకింగ్ చేశాను, జుంబా చేశాను, అండ్ కొన్ని రోజులు నేను జిమ్కి కూడా వెళ్ళాను. బట్ నాకు మంచి రిజల్ట్ ఎక్కడొచ్చాయి అంటే ఫిలాటిస్ ఎక్సర్సైజెస్లోనే వచ్చాయి. ఎక్కడికి వెళ్ళినా డబ్బులు వేస్ట్. సో మీరు ఇంట్లోనే చక్కగా నేను అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. మీరు ఫాలో అవుతే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. చాలామంది మన వ్యూవర్స్ చెప్తున్నారు రీసెంట్గా, సూపర్ రిజల్ట్ అక్క, సూపర్ రిజల్ట్ అక్క అని. I'm so happy అండి. కనీసం కొంతమంది అయినా ఫాలో అవుతున్నారు, వెయిట్ లాస్ అవుతున్నారు, హెల్దీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. I'm so happy. So నేను చెప్పే ప్రతిదీ కూడా అండి నేను ఫాలో అయ్యి పర్సనల్గా మంచి బెనిఫిట్స్ పొందినవే మీకు నేను షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలామంది అంటున్నారు detox drink, weight loss drink తాగితే చాలా అన్నావుగా, మళ్ళీ ఏంది ఇన్ని ఎక్సర్సైజ్ చెప్తున్నావు ఏంటి అనేసి. మనం హ్యాపీ అండ్ హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలి అంటే మన బాడీ మూవ్ అవ్వాలండి. మన మజిల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన బాడీని మూవ్ చేయలేదనుకోండి, ఎక్కడివక్కడ మంచి బ్లడ్ సర్క్యులేషను, ఆక్సిజన్ ఫ్లో లేక అన్ని రుగ్మతలు వస్తూ ఉంటాయి. చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులని, వెన్ను నొప్పులని, బ్యాక్ బోన్ పెయిన్ అని, మైగ్రేన్ అని, భుజం నొప్పి అని, ఏదేదో అన్ని నొప్పులే. ఈ రుగ్మతలన్నీ ఎలా వస్తాయంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల వస్తాయి. అండ్ then second thing వచ్చేసి మనకి ఎక్కడైతే on particular muscle, on particular నర్వ్లో మంచి ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో ఉండదో అక్కడ ఆన్ పర్టికులర్ ఏరియా అనేది వీక్ అయిపోయినప్పుడు మనకు అక్కడ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అదేం రోగం కాదు, జబ్బు కాదు. మనం కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని మన బాడీని మెల్లిగా వార్మప్ చేసుకుంటూ కొంచెం మూవ్ చేసామనుకోండి, అన్ని వ్యాధులు తగ్గిపోతాయండి. ఏది మనకు లాంగ్ రన్ వ్యాధులు కానే కాదండి. ఏ జబ్బు అయినా కానీ మనకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల వచ్చేవే. మనం లైఫ్ స్టైల్లో కొంచెం హెల్దీ చేంజెస్ చేసుకుంటే అన్ని జబ్బుల నుంచి బయటపడచ్చు. మీరు భయపడకండి. స్ట్రాంగ్గా విల్ పవర్తో మీరు చేసే ట్రయల్స్ మీరు చేస్తే చక్కటి రిజల్ట్ చూస్తారు. ఎంతసేపు ఉన్నా మెడిసిన్ మీద ఆధారపడి మందు బిళ్ళలు పొట్టలేకేసి ఆ కిడ్నీస్ పాడయ్యేలాగా మీరు బిహేవ్ చేయకండి. తీసుకోండి షార్ట్ టర్మ్ రిజల్ట్ త్వరగా వచ్చే వరకు. తర్వాత మీరు చేసే ట్రయల్స్ మీరు చేయండి. ఎంతసేపు మెడిసిన్ మీద ఆధారపడకండి ప్లీజ్. సో కొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని కొంచెం వర్కౌట్ చేసుకుంటూ ఏవి తినాలో అవి తింటూ మన హెల్త్కి ఏది మంచిదో అవే తినాలండి. మన హెల్త్కి మంచిది కాదనిపిస్తే వాటి మొహం కూడా చూడకూడదు. ఏదో ఎప్పుడు అలవాట్ల పొరపాటుగా అప్పుడప్పుడు తీసుకుంటే పర్లేదు, కానీ దినచర్యలో అవే తింటూ పోతే మాత్రం హెల్త్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. మనకు దేవుడు అన్నీ కరెక్ట్గా పెట్టాడండి. మనం ఏమన్నా ఇప్పుడు యూరిన్కి వెళ్ళాలంటే ట్యాబ్లెట్ వేసుకొని వెళ్తామా? లేదు కదా. అలాగే అండి, ప్రతి యాక్టివిటీ కూడా న్యాచురల్గా జరిగిపోవాలి. ఒక పీరియడ్ కానీ, ప్రెగ్నెన్సీ రావడం కానీ, డెలివరీ కానీ, బట్ కొన్ని మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఇలా తగలబడిపోతున్నాయి అన్నీ. ప్రతి దానికి మెడిసిన్ వాడుతున్నాం. కొంచెం నేను అదే చెప్తున్నాను, ఇంకెక్కడికి వెళ్తుంది? మనం ఇలా మెడిసిన్ మీద ఆధారపడి వెళ్ళిపోతూ ఉంటే మన లైఫ్ ఎలాగో అయిపోతుంది. మన జనరేషన్ ఓకే అండి, నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్ ఎలా ఉంటాయి చెప్పండి? మెడిసిన్ మీద ఆధారపడి మెడిసిన్ తింటూ బతుకుతే ఫ్యూచర్ గురించి ఒక్కసారి ఆలోచించండి. అంటే నేను బాగున్నాను, నా పిల్లలు బాగున్నారు, నా కుటుంబం బాగుంది, ఇంక నాకెందుకు అందరికి చెప్పాల్సిన అవసరం, అందరితో అనిపించుకోవాల్సిన అవసరం అని నేను అనుకోవట్లేదండి. అందరూ బాగుండాలి. సో నాకు తెలిసిన నాలెడ్జ్ అందరికీ షేర్ చేయాలి. నాకు పెద్ద తెలుసు, నేను పెద్ద డాక్టర్ అని నేను చెప్పట్లేదు, బట్ మనకి మనం డాక్టర్ అవ్వాలి. నేను ఎక్కడ ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, నేను చెప్పినట్లే వినండి, నేను చెప్పినట్లే చెయ్యండి అని చెప్పట్లేదు. బట్ ఇలా చేస్తే మంచి రిజల్ట్ ఉంటాయి అని జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తున్నాను. మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, ఆర్ ఎల్స్ సో నేనేం ఫోర్స్ చేయట్లేదండి ఎవరిని కూడా. ఎందుకంటే అందరూ మనీ పే చేసి డైట్ ఫాలో అయ్యేసి లేదంటే సంథింగ్ కోచ్ల దగ్గరికి వెళ్ళి అలా చేయలేరు కదా, సామాన్య ప్రజలు ఉంటారు కదా. సో మెయిన్ అలాంటి వాళ్ళ కోసమే అండి నా వీడియోస్ అయితే. డబ్బులు పే చేసి నేర్చుకునే వాళ్ళకైతే కాదులేండి, వినరు కూడా.
వాళ్ళకి డబ్బులు పోవాలి, రిజల్ట్ ఉండకూడదు అనమాట. అలాగే ఉండాలి. ఫ్రీగా వస్తే ఎవరు వింటారు చెప్పండి? ఓకే అండి. సో నేను మోస్ట్లీ ఎక్స్ప్లెయిన్ చేసే ఎక్సర్సైజెస్ కానీ యోగాసనాస్ కానీ అన్నీ కూడా ఫీలటిస్ వర్కౌట్సే అండి. మీకు చాలా తక్కువ టైంలో మీ బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ చాలా త్వరగా బయటకు వచ్చేస్తుంది. అండ్ మీ బాడీ షేపింగ్ అనేది చక్కగా ఉంటుందన్నమాట. ఎక్కడ ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంటుందో అక్కడే ప్రెషర్ ఇస్తాం కాబట్టి మనకు జస్ట్ ఆ పార్ట్ మాత్రమే టోన్గా తయారవుతుంది. ఈ ఎక్సర్సైజెస్లో ఎలా అవుతుందంటే మనము చేసేస్తూ ఉంటాం, మనం ఎక్కడో తగ్గాలనుకుంటే అది ఎక్కడో తగ్గిపోయి ఉంటుంది. సో అది కూడా నేను ట్రై చేశానండి. బట్ ఫీలటిస్ వర్కౌట్స్లో అలా ఉండదు. ఆన్ పర్టికులర్ ఏరియాలో మనం ఎక్కడైతే తగ్గాలనుకుంటామో అక్కడే తగ్గుతుంది. బాడీ మంచి షేప్ని సొంతం చేసుకుంటుంది. మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. మన స్కిన్ పాడవదు, మన హెయిర్ పాడవదు, మన ఫిజిక్ పాడవదండి. ఇంకా స్ట్రాంగ్ అవుతుంది మన బాడీ. మన మజిల్ అంతా చాలా స్ట్రెంత్ అని బూస్టప్ చేసుకుంటుంది. మన నర్వస్ సిస్టమ్ అంతా కూడా చాలా బూస్టప్ అయిపోతుంది. మనకున్న చిన్న చిన్న రుగ్మతలు కూడా తగ్గిపోతాయండి. వెన్ను నొప్పి, నడుము నొప్పి, మైగ్రేను, థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్ అన్నిటికీ ఒకే ఒక మెడిసిన్ ఫీలటిస్ workouts చేయడము, మంచిగా వాటర్ తాగడము, 8 అవర్స్ పడుకోవడము, స్ట్రెస్ లేకుండా పీస్ ఆఫ్ మైండ్తో ఉండడము, చక్కగా ఇలా వర్కౌట్స్ రోజు ఒక 10 minutes 20 minutes చేసుకోవడము, హెల్దీ ఫుడ్ తీసుకోవడము, హ్యాపీగా లైఫ్ని తీసుకెళ్తూ ఉండడం. ఇంకెక్కువ ఏదో ఆలోచించకండి. మీ భూమి మీద మనిషి అనేవాడికి ప్రాబ్లం లేనివాడు ఎవడు ఉండడు, ప్రతి ఒక్కడికి ఉంటాయి. బట్ మనం ఆలోచించినంత మాత్రాన అవి ఏవి సాల్వ్ కావు, ఒరిగిపోవు. మీ హెల్త్ గురించి మీరు ఆలోచించండి, కాలంతో పాటు మీరు పరిగెత్తండి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కనుమరుగైపోతూ ఉంటాయి అంతే. ఓకే ఫ్రెండ్స్, స్ట్రాంగ్గా ఉండండి please. Be strong, be happy. ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఉన్నిందనుకోండి అన్నీ వస్తాయి. ఒక్కసారి హెల్త్ పాడైంది అనుకోండి లైఫ్ ఎక్కడికో చాలా డిస్టర్బ్ అయిపోతుంది. So be strong. నేనున్నాను మీకు మంచి మంచి టిప్స్ చెప్పడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి. You don't bother, మే హూనా. ఓకే ఫ్రెండ్స్, అంటే పిల్లలు స్కూలింగ్ వెళ్తున్నారు కదా, వీళ్ళకి బుక్స్ అని అవని ఇవని, పాపని హాస్టల్లో జాయిన్ చేస్తున్నాము. కొంచెం బిజీ స్కెడ్యూల్ అయిపోయింది. సో త్వరలో చాలా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. Thank you so much for all your love and support. మళ్ళీ ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను friends. Until then take care, always be happy and be healthy. Bye.